అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి ప్రజల పిచ్చోడు. దీన్ని ఇప్పటికీ మనం నమ్మకపోతే మనలో ఏదో లోపం ఉన్నట్టు. ఎందుకంటే ఓజీ సినిమా చూశాక ఆయన పవర్ ఏంటి అన్నది చాలా ఈజీగా మనకు తెలుస్తుంది. కలెక్షన్లు అవి వచ్చాయి ఇవి వచ్చాయని మాట్లాడుకోవడం పక్కన పెడితే ఆయన మీద ప్రజలకి ఉన్న క్రేజ్ రోజు రోజుకి పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. అయినా అంత డబ్బులు ఈజీగా సంపాదించగలిగిన వ్యక్తి ప్రజల కోసం నిత్యం పాకులాడుతూనే ఉంటాడు. అది తండాల్లో డోలీ మోతలు వినిపించకూడదనైనా కావచ్చు, లేదా సాధారణ ప్రజలకి పంచాయతీల పరంగా చక్కటి మురికి కాలువలు ఏమి లేకుండా వేస్ట్ నుంచి డబ్బులు అవి సంపాదించడం ఎలాగా, మంచి రోడ్ల మీద తిరగడం ఎలా అన్న ఆలోచనతోనే నిత్యం బతుకుతుంటాడు అన్నది మనకి ఈజీగా ఇప్పుడు అందరూ ఖచ్చితంగా తెలుసుకున్న విషయం. అలాంటి వ్యక్తి కొన్ని కామెంట్స్ చేశారు అంటే ఆ కామెంట్స్ ఖచ్చితంగా తన గుండెల్లోంచి వచ్చే మాటలని చాలా క్లియర్గా చెప్పొచ్చు. ఓజీ సక్సెస్ సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు ఆయన మాట్లాడిన మాటల్లో ఒక రెండు మూడు మాటలు అందరినీ ఖచ్చితంగా తాకాయి. ఆయన చెప్పిన విషయం ఏంటి అంటే ఫ్యాన్ వార్స్ గురించి ఆయన చాలా క్లియర్గా మాట్లాడారు. ఇవన్నీ ఎందుకు? సినిమాని అనవసరంగా ఒకప్పుడు వంద రోజులు ఫంక్షన్ చేసే పరిస్థితి ఉంటే ఇప్పుడు వారం రోజులు సినిమా ఆడితే చాలా ఎక్కువ అనే పరిస్థితి తీసుకొచ్చారు. వారం రోజులకి ఫంక్షన్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? ఈ ఫ్యాన్ వార్స్ అన్నీ దేనికి? అసలు ఈ సినిమా మా మధ్య ఉన్న రిలేషన్స్ అన్నీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, ఎప్పుడు కలిసినప్పుడు ఆనందంగా నవ్వుతూ మాట్లాడుతుంటారు. అంతకు తప్పితే ఎవరి దగ్గర అంత టైం లేదు. మీరు మీ టైంని ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నారు ఈ పనికి మాలిన ఫ్యాన్ వార్స్ ద్వారా? వీటన్నిటి ద్వారా మీకు వచ్చే లాభం ఏంటి? సినిమాని చంపిస్తే మీకు వచ్చే లాభం ఏంటి? మా ఉసురు మీకు ఖచ్చితంగా తగులు తీరుతుంది. ఎందుకంటే నేను అత్తారింటికి దారేది నుండి కాటమరాయుడు వరకు నేను పెట్టిన సంతకాలు ఏంటి, ఎవరెవరికి అంత డబ్బులు వడ్డీల రూపంలో కట్టానని నాకు తెలుసు. అలాగే ప్రతి హీరోకి, ప్రతి దర్శకుడికి, నిర్మాతకి వాళ్ళ కష్టాలు వాళ్ళకి తెలుస్తాయి. మీరు చేస్తున్నది ఏంటి? సినిమా చూడకుండానే ఫోన్ పట్టుకొని సినిమాకి వెళ్తున్నాను, సినిమా రివ్యూ ఇది, ఆ ఫైట్ బాగాలేదు, ఈ సీన్ బాగాలేదు అని చెప్పి, ఆ తర్వాత హీరో ఫ్యాన్స్ అని చెప్పి, లేదా కులాల పరంగా ఇలా రకరకాలుగా మీరు చేస్తున్న వ్యతిరేక ప్రచారం ఏదైతే ఉందో, ఈ ప్రచారం వల్ల మేమెంత కష్టపడుతున్నాం, సినిమా ఎంత చచ్చిపోతుంది అని మా ఉసురు మీకు తగలకుండా పోతుందా అన్న మాట ఆయన నోటి నుండి వస్తుందని నాకు తెలిసి నూటికి తొంభై మంది ఎప్పుడు ఊహించుండ్రు. ఈ పది మంది గురించి పెద్దగా అవసరం లేదు. వాళ్ళు నిత్యం సమాజానికి అవసరం లేకుండా కులం, మతం లాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో వాళ్ళు అలా బ్రతుకుతూ ఉంటుంటారు. సో వాళ్ళని వదిలేస్తే మిగిలిన తొంభై శాతం మందికి ఇది చాలా ఆశ్చర్యం కలిగించింది, పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి ఇలాంటి మాట అంటాడా అని.
అయితే నాణ్యానికి బొమ్మ బొరుసు రెండు ఉంటాయి. మనం రెండు విషయాలు మాట్లాడుకోవాలి. పవన్ చెప్పింది పవన్ అభిప్రాయం. పవన్కి ఎలాంటి స్టార్డమ్ మీద మొదటి నుంచి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. తన సినిమాలు తను చేసుకుంటూ పోవడం వల్ల తనకి వచ్చిన క్రేజ్ ఇది. తను స్టార్డమ్ మీద పరిగెత్తే డిఫరెంట్గా ఉండేది పరిస్థితి. అందుకని ఈ అభిప్రాయాలు పవన్వి కానీ మిగతా హీరోలు అవునా కాదా అంటే మన దగ్గర సమాధానం ఉండదు. దానికి చాలామంది వ్యక్తులు వాళ్ళు చెప్తున్న అభిప్రాయాలను కూడా మనం పరిగణలోకి తీసుకుంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు నువ్వు ఏదైతే ఫ్యాన్ వార్స్ గురించి మాట్లాడుతున్నారో చాలామంది పిఆర్ టీంలు ఎవరైతే ఉన్నారో ఆ పిఆర్ టీంలు డబ్బులు ఇచ్చి ఇలాంటి పనులు చేస్తున్నారు అని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అది కరెక్ట్ కూడా కావచ్చు, ఖచ్చితంగా కరెక్ట్ అవ్వాలని గ్యారంటీ లేదు. కానీ ఒకవేళ ఎవరైనా చేస్తే దాన్ని మనం ఎలా అరికట్టగలం, మనం ఏం చేయగలం? లేదు ఒక అపోజిషన్ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కావాలని పనిగట్టుకొని ఈ సినిమా మీద విపరీతమైన వ్యతిరేక ప్రచారం చేస్తూ ఉంటారు. లేదా చిరంజీవి ఫ్యామిలీ నుండి వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా చేస్తుంటారు. లేదా చిరంజీవి ఫ్యామిలీ గురించి ఎన్టీఆర్ ఫ్యామిలీకి సంబంధించిన అభిమానులు ఒక ప్రచారం చేస్తారు. అలాగే ఎన్టీఆర్ అభిమానుల గురించి చిరంజీవి అభిమానులు చేస్తారు. రేపొద్దున్న allu arjun గారు ఈ మధ్య బాగా లైమ్ లైట్లో ఉన్నారు, వాళ్ళకి మెగా ఫ్యామిలీ పడట్లేదు కూడా ఆయన కొన్ని చేస్తారు అని ఇలా రకరకాలుగా కూడా అందరూ చూస్తున్న నిజం. ఇది నిజంగా ఎవరు చేస్తున్నారా, పిఆర్ టీములు చేస్తున్నాయా లేదా అంటే ఎవడికి తెలియదు. అంత మాత్రాన ఈ సమస్యని ఇక్కడితో వదిలేయాల్సిన అవసరం లేదు. ఈ సమస్య అన్నిటికీ ఒకే ఒక పరిష్కారం, సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి వారం రోజుల వరకు యూట్యూబ్లో రివ్యూలు కానీ సోషల్ మీడియాలో పోస్టులు కానీ పెట్టిన వాళ్ళు శిక్షార్హులు అని ఒక మాట చెప్పి ఒక వారం రోజుల పాటు వీళ్ళందరినీ మూసుకొని ఉంచితే తెలుగు సినిమా పూర్తిగా మారిపోతుంది. తెలుగు సినిమాకు వచ్చే నష్టం కష్టం ఏమీ ఉండనే ఉండదు. ఎందుకంటే ఈ రోజుకి తెలుగు సినిమా ఎన్డీటీవీలో వాటిలో కూడా ఇన్ వా రిలీజ్ ఎలా జరుగుతుంది, ఫ్యాన్స్ ఎలా హంగామా చేస్తున్నారు అని చూపించే పరిస్థితి ఉంది నేషనల్ లెవెల్లో కూడా. ఆల్రెడీ భారతదేశంలో ఒక స్థాయికి తెలుగు సినిమా లేదా ప్రపంచంలో ఒక స్థాయికి తెలుగు సినిమా వెళ్ళిపోవడం జరిగింది. ఇంక దీన్ని ఇప్పట్లో ఎవరు ఆపే ఛాన్స్ కూడా లేదు. సినిమాలు అలాగే చేస్తుండి ప్రజలను మెప్పించగలిగితే సినిమాలు ఆడుతూనే ఉంటాయి. కేవలం చేయాల్సిన పని ఒకే ఒకటి ఉంది. దాంతో ప్రజలు అనుకుంటున్నట్టు పిఆర్ చేస్తున్న హీరోలైనా కావచ్చు, లేదా ఫ్యాన్ వార్లు చేస్తున్న పనికి మాలిన ఎదవలైనా కావచ్చు, వీళ్ళందరూ మూసుకుంటారు. రివ్యూ చేసిన వాళ్ళు కూడా మూసుకొని వేరే పనికొచ్చే పనులు చేసుకుంటారు. వారం రోజుల పాటు మీరు మూసుకొని ఉండండి. ఎందుకంటే ఒక సినిమాకి ఒక మూడు వందల కోట్లు, మూడు వందల యాభై కోట్లు బ్రేక్ ఈవెన్ అవ్వడానికి కావాల్సిన డబ్బులు సినిమాకి వస్తున్నాయి అంటే అది మొదటి వారం రోజుల్లోనే వస్తున్నాయి. ఆ తర్వాత సినిమాలో నిజంగా సత్తా ఉండి ప్రజలకు ఇంకా బాగా నచ్చితే అది ఇంకా కంటిన్యూ అవుద్ది, లేనిది లేదు. వారం రోజుల పాటు వీళ్ళందరినీ మూసి ఉంచాలి.
కావాలంటే రివ్యూ చేసేవాళ్ళు, పోస్టులు పెట్టేవాళ్ళు ఆధార్ కార్డులు అవి తీసుకొని వాళ్ళు ఈ పని చేస్తే శిక్షార్హులు అని ఒక్క మాట పోలీసుల ద్వారా, గవర్నమెంట్ ద్వారా చెప్పించగలిగితే ఈరోజు ఈ డిస్కషన్ భవిష్యత్తులో అవసరమే ఉండదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.